హలో అందరికీ, welcome to my channel Jhansi natural vlogs. ఏంటి ఫిష్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? యాక్చువల్గా ఇది ఇప్పుడు వీడియో కాదండి, సండే రోజు తీసిన వీడియో. మొన్న సండే రోజు మేము ఫిష్ తెచ్చుకున్నామండి. దాంట్లో సగం పులుసు అండ్ హాఫ్ ఫ్రై చేసాము. మన ఛానల్లో ఆల్రెడీ ఫిష్ పులుసు అనేది అప్లోడ్ చేశానండి. ఎవరైనా దాన్ని చూడకపోతే దాన్ని చూడండి, చాలా బాగుంటుందండి ఫిష్ పులుసు. అండ్ ఇంకా ఇక్కడ మేము ఫ్రై చేస్తున్నాను. ఏంటి కొంచెమే అనుకుంటున్నారా? యాక్చువల్గా ఏమైందంటే ఆ సండే రోజు మా అత్తయ్య అండ్ మా వారు కొంచెం ఫంక్షన్ ఉంటే బయటికి వెళ్ళారండి. సో ఇంకా మా వరకు ఫిష్ ఫ్రై ఫ్రై అనేది చేశానండి. అండ్ నెక్స్ట్ తర్వాత ఫిష్ పులుసు మళ్ళీ చేసామండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఫిష్ పులుసు పులుసు చేసామని చెప్పాను కదా, ఫ్రై చేస్తున్నాను ఇప్పుడు. ఫ్రై కోసం దానిలో పసుపు ఇంకా పసుపు సాల్ట్ వేసుకొని చక్కగా ముక్కలు పట్టేలాగా చూడండి ఎలా కలుపుతున్నానో. చేత్తో కూడా కలిపానండి ఫస్ట్, కాకపోతే ఆ ముళ్ళు ఏమన్నా సడన్గా గుచ్చుకుంటాయని చెప్పేసి అలా గిన్నెలో వేసి ఎగరేసినట్టు చేశానండి. చక్కగా పసుపు ఉప్పు కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ వేడి అయిన తర్వాత ఫిష్ ముక్కలు అనేవి ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక వాయిలోనే అయిపోయినాయండి. కొంచెం పెద్ద మూగిడి పెట్టాను కదా, ఒకసారికే అయిపోయింది ఫ్రై చేయడం అనేది. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఇలా ఆయిల్లో వేసిన తర్వాత అసలు మనం కదపకూడదండి, కొంతసేపు వరకు గరిట అనేది పెట్టకూడదు. కొంచెం అది ఇక వే ఎర్రగా అయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ మనం నిదానంగా టర్న్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, చాలా చక్కగా వచ్చింది. మా పిల్లలైతే ఎంత ఇష్టంగా తిన్నారండి ఫ్రై అనేది. భలే చక్కగా క్రిస్పీగా భలే వచ్చిందండి. పైనంత క్రిస్పీగా వచ్చింది, లోపల కూడా సాఫ్ట్గా ఉందండి, భలే ఉంది. ఫిష్ ఫిష్ ఫ్రై అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈవెన్ మనకి వంట రాకపోయినా వంట రాని వాళ్ళు కూడా చేసే అంత సింపుల్గా ఉంటుందండి ఇది. చూస్తున్నారు కదా, ఇక్కడ ముక్కలన్నీ ఫ్రై అయిపోయినాయి అని చెప్పేసి నేను తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. యాక్చువల్గా పులుసులో కూడా మేము ఇలా ఫ్రై చేస్తామండి. కాకపోతే పులుసులోకి ఇంత బాగా ఫ్రై చేయమండి, కొంచెం వేగిన తర్వాత తీసేస్తాం. నార్మల్గా ఈ ఫ్రైలో ఇది ఫ్రైలోకి మాత్రం మంచిగా ఫ్రై చేసుకుంటాము. నార్మల్గా పులుసులోకి అయితే జస్ట్ కొంచెం అంతే, కొంచెం ఫ్రై చేసి తీసేస్తామండి. ఇలా ఎంతమంది ఫిష్ ఫ్రై అంటే ఇష్టపడతారనేది మా కామెంట్ సెక్షన్లో చెప్పండి అండి. యాక్చువల్గా ఈ ఫిష్ తినడం కూడా ఒక ఆర్టే కదండి. చాలామంది ఫిష్ తిన్న తర్వాత ముళ్ళు లోపల నోట్లోకి వెళ్తే నోట్లోంచి కూడా ముళ్ళుని బయటికి తీస్తారండి. నాకైతే అంత బాగా ముళ్ళులు తీయడం కూడా రాదండి. నేనైతే ముందుగానే చూసుకొని చూసుకొని ముళ్ళులు తీసుకొని తింటాను. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను ఫ్రై కోసం ఆనియన్స్ కట్ చేసుకున్నాను. చక్కగా ఆనియన్స్ని మూకిల్లో నూనె ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు ఇంత నూనెలో ఫ్రై చేయడం అవసరం అనుకుంటే వీటిని షాలో ఫ్రై కూడా చేయొచ్చండి ప్యాన్ మీద, మీరు బాగానే ఉంటుంది అది కూడా. ఒకసారి మేము అలా చేసాము, కానీ మా ఇంట్లో వాళ్ళకి ఇదే బాగుంది అనిపించిందండి, అందుకని ఇలాగే చేస్తున్నాము. అలా అయితే కొంచెం ఆయిల్ తక్కువ పీల్చుద్ది, కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుందండి అదైతే షాలో ఫ్రై చేస్తే ప్యాన్ మీద. ఇదైతే కొంచెం క్రిస్పీగా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆనియన్స్ అవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత దానిలోనే పసుపు వేసుకొని అండ్ ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంకా సాల్ట్, అండ్ ఇంకా కారము అండ్ అన్ని మసాలాస్, గరం మసాలాలు అన్నీ వేసుకోవాలండి ఈ ఆనియన్స్ ఆనియన్స్ ఫ్రై చేసే టైంలోనే. మామూలుగా మనం ఎగ్కి ఆనియన్స్ ఎలా ఫ్రై చేసుకుంటామో ఎగ్ కర్రీలోకి, అలాగా ఆనియన్స్ ఫ్రై చేసుకొని అన్ని మసాలాలన్నీ దాంట్లోనే వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. అన్ని మసాలాలన్నీ వేసేసాం కదా, చక్కగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదండి చేపల ముక్కలు, వాటిని తీసుకొచ్చి దీంట్లో వేసేయాలండి. ఈ ఆనియన్స్ అనేవి ముక్కలకి అంటుకుపోయేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ మీకు ఇంకా ఎక్కువ గ్రే కొంచెం కర్రీ లాగా కొంచెం కావాలంటే ఇంకా ఎక్కువ ఆనియన్స్ వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేస్తే అయిపోయింది.